Hi friends, welcome to my channel Divya beauty home. రాజమండ్రి main రోడ్కి షాపింగ్ అయితే వచ్చేసామండి. సో ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కనుక చూసారు కదా, ఇక్కడ శివుడి బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కనుక కిడ్స్కి సంబంధించినవి కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ కిడ్స్కి అయితే కనుక ఫుల్గా ఐటమ్స్ అయితే పెట్టారండి. మా పాపకైతే కనుక ఏమన్నా తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. తనకైతే కనుక ఇక్కడ చిన్న ఫోన్ అయితే కనుక తీసుకున్నామండి. చూడండి, అసలు ఫుల్ క్రౌడ్ ఉంది, అస్సలు ఖాళీ లేదు మెయిన్ రోడ్ వచ్చేసి. సో పండగ సీజన్ కాబట్టి ఫుల్ బిజీ బిజీగా ఉంది. చూసారు కదా, ఇక్కడైతే కనుక ఈ ఫోన్ అయితే తీసుకున్నాను. తను అదే కావాలని అడిగిందండి, అది తీసుకున్నాము. అది తీసిన తర్వాత చూడండి, చాలా ఐటమ్స్ అయితే వచ్చేసాయండి. న్యూ ఐటమ్స్ అయితే వచ్చాయి. క్లిప్స్ దగ్గర నుంచి, చైన్స్ దగ్గర నుంచి, ఇయర్ రింగ్స్ అయితే అస్సలు ఓ my God, చాలా అంటే చాలా బాగున్నాయండి. హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మీకైతే కనుక నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి, క్లిప్స్ దగ్గర నుంచి, హెయిర్ బ్యాండ్స్ దగ్గర నుంచి, ఇయర్ రింగ్స్తో సహా చాలా అంటే చాలా బాగున్నాయండి. నేనైతే కొన్ని క్లిప్స్, ప్లక్కర్స్ అయితే తీసుకున్నానండి. కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కనుక అయిపోయాయి. సో నేను ఒక్కొక్కసారి హోల్సేల్గా తీసుకుంటానండి మహాదేవ్లో. సో ఇప్పుడైతే కనుక నేను నార్మల్గానే ఇక్కడ తీసేసుకుంటున్నాను, కొన్నే కావాలని చెప్పేసి. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి నేను మెయిన్గా షాపింగ్ అయితే కనుక టాప్స్, లెగిన్స్ తీసుకుందామని వచ్చానండి. ఒక five tops, daily wear tops తీసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంక ఇక్కడే టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు అన్నీ తీసుకున్నానండి. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటాను. ఇక్కడ ఐటమ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇవి మెయిన్ రోడ్ ఎంట్రన్స్లోనే ఉంటుందండి షాపు, ఇమేజ్ పక్కన ఉంటుంది. ఇక్కడ డైలీ వేర్ టాప్స్, లెగ్గిన్స్ అనేవి చాలా బాగుంటాయండి. లెగ్గిన్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. సో చూడండి, నేనైతే కనుక బ్లాక్ అండ్ వైట్ కొన్ని ఎక్సెట్రా ఎక్సెట్రా ఒక ఫైవ్ లెగ్గిన్స్ అయితే తీసుకున్నాను. ఒక డైలీ వేర్ టాప్స్ కూడా తీసుకున్నానండి ఒక ఫైవ్. నెక్స్ట్ వచ్చేసి చున్నీలు అయితే తీసుకున్నాను. సో పండగ సీజన్ కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాపకైతే కనుక ఆ చెప్పులు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పకోడీ అయితే కనుక తినడానికి వచ్చాము. ఇది మీకు తెలిసే ఉంటుంది, గంటలమ్మ వీధి సెంటర్ అండి. దేవి చౌక్ ఉంటుంది కదా, శివ బిర్యానీ దగ్గర, అక్కడ ఆపోజిట్లో మీకు ఆ గుడిని ఆనుకునే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ చికెన్ పకోడీ. నేను చాలా అంటే చాలా కొన్ని రాజమండ్రిలో కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే కనుక కొన్ని కొన్ని ఫేవరెట్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క చోట తింటానండి. చికెన్ పకోడీ అయితే కనుక మస్ట్ షుడ్గా ఇక్కడే ట్రై చేస్తాను, ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుందండి. బోన్లెస్ చికెన్ పకోడీ అనేది ఇక్కడ బాగా దొరుకుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నాకు రాజమండ్రిలో కొన్ని కొన్ని ఫేవరెట్ ప్లేసెస్లో చికెన్ పకోడీ తినడానికి ఇది ఫేవరెట్ ప్లేస్ అండి. నెక్స్ట్ వచ్చేసి పానీపూరి, పుల్కా ఇవి కూడా ఉన్నాయి. ఎప్పుడైనా వీలైనప్పుడు అవి కూడా తీస్తానండి. ఇప్పుడైతే కనుక ఫస్ట్ అయితే కనుక చికెన్ పకోడీ అయితే కనుక ఇక్కడ తినేసామండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
ఒకవేళ రాజమండ్రిలో ఎవరైనా ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి. చూసారు కదా, మీకు పకోడీ అడ్రస్ కూడా ఫుల్గా పెట్టాను. సో మీకు శివ బిర్యానీ ఆపోజిట్లోనే ఉంటుందండి. మీకు క్లారిటీగా అడ్రస్ పెట్టాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి దాని పక్కనే అండి, పక్కనే మంచూరియా బండి ఉంటుంది చూడండి. ఇక్కడ వెజ్ మంచూరియా ఫేమస్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నాకు తెలిసి నేను ఇక్కడ తిన్నట్లు అసలు రాజమండ్రిలో ఎక్కడా తినలేదండి. అంత టేస్టీగా చేస్తారు, చాలా జ్యూసీగా చాలా స్పైసీగా అయితే ఉంటుంది. సో చూడండి, నేనైతే కనుక ఫస్ట్ అయితే కనుక ఒకటి ఆర్డర్ అయితే ఇచ్చానండి. టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. వెంటనే మళ్ళీ ఇంకోటి కూడా చెప్పాము. సో రెండు అయితే కనుక తీసుకున్నామండి. మళ్ళీ చికెన్ పకోడీ ప్లేస్లోకి వచ్చి కూర్చుని ఇక్కడ తింటున్నాము. ఎందుకంటే అక్కడ కూర్చోడానికి అంత ప్లేస్ లేదు, క్రౌడ్ కూడా బాగా ఎక్కువ మంది ఉన్నారు. సో చూసారు కదా, ఇది ఒకటి తీసుకున్నాము, ఇంకొకటి తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. టుడే వ్లాగ్ అయితే ఇదేనండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.